అవకాశాలు తగ్గిపోతున్న సమయంలోనూ పెళ్లి చేసుకుని ఫ్యామిలీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు ముద్దుగుమ్మలు. అయితే అంత ఈజీగా పెళ్లి పీటలు ఎక్కేందుకు మాత్రం చాలామంది వెనకాడుతుంటారు. మళ్ళీ తమకు బ్రేక్ రాకపోతుందా అన్నది వారి ఆశ. ప్రస్తుతం అలాంటి ఆశల్లోనే రాజోలు భామ అంజలి ఊగిసలాడుతోందని సినీ వర్గాలు అంటున్నాయి. హీరోయిన్ స్థాయికి ఎదగడానికి ఎంతగానో కష్టపడిన అంజలి ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ రేంజ్కు మాత్రం ఎదగలేకపోయింది. ఫోటో అనే తెలుగు సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అంజలికి టాలీవుడ్లో బ్రేక్ రాలేదు. దీంతో టాలీవుడ్ వైపు చూసిన అమ్మడు అక్కడ మాత్రం బాగానే పాపులర్ అయింది. ఎంతగా అంటే ఆ తర్వాత ఓ డజన్ తమిళ సినిమాలో నటించిన తర్వాతే మళ్ళీ తెలుగు సినిమా వైపు చూసేంతగా. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో మళ్ళీ టాలీవుడ్లోకి రీఎంట్రీ ఇచ్చిన ఈ బొద్దుగుమ్మ తెలుగులో పెద్దగా సక్సెస్ కాలేకపోయింది. దీంతో ఇప్పటికీ తమిళంపైనే దృష్టి పెట్టింది అంజలి. సినిమాల సంగతి ఇలా ఉంటే అంజలి లవ్ స్టోరీ కూడా కోలీవుడ్లో ఓ హాట్ టాపికే. కోస్టార్ జైతో ప్రేమాయణం సాగించిన అంజలి ఇప్పుడు అతడితో సహజీవనం చేస్తోందని కొందరు చెబుతుంటారు. వీరిద్దరూ తమ ప్రేమను అప్పుడప్పుడు బహిరంగంగా వ్యక్తపరుస్తూనే ఉంటారు. ఈ ఇద్దరు సహజీవనం చేస్తున్నారనే ప్రచారం కూడా కోలీవుడ్లో వినిపిస్తూ ఉంటుంది. కానీ దీనిపై వీళ్ళు ఎప్పుడూ పెదవి విప్పరు. మరోవైపు అంజలిని పెళ్లి చేసుకోవడానికి జై సిద్ధంగానే ఉన్నా సినిమాలో అవకాశాలు తగ్గిపోతాయనే కారణంగానే అతన్ని బొద్దుగుమ్మ వెయిటింగ్లో పెట్టిందని తమిళ సినీ జనం చెబుతుంటారు. మరికొందరైతే ఇద్దరికి ఎప్పుడో పెళ్ళయిందని, ఈ విషయాన్ని ఇద్దరు దాచేస్తున్నారని కామెంట్ చేస్తుంటారు. మొత్తానికి కెరీర్ క్లైమాక్స్ స్టేజ్కి చేరుకున్న సినిమాలా లేక పెళ్ళి అనే సందిగ్ధంలో అంజలి కొట్టుమిట్టాడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.